ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమంలో అందిన అర్జీలను నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు.
ప్రజా సమస్యల పరిష్కారం నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాలులో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Shanmohan Sagili, joint collector Rahul Meena, జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, Z P C E O Lakshmanarao, K S E Z S D C K V Ramalakshmi, C E O P Trinath ఇతర అధికారులతో కలిసి హాజరై కాకినాడ జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులు, అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వర సమగ్రమైన సంతృప్తికరమైన పరిష్కారాలు అందించాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ పింఛన్లు, బియ్యం కార్డులు మంజూరు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, టిడ్కో గృహాలు, ఇళ్ల స్థలాలు, భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు, ఆక్రమణల తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుద్ధ్యం, సదరు సర్టిఫికేట్ మంజూరు వంటి అంశాలకు చెందిన అర్జీలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అందిన వినతులపై శాఖ వారీగా అధికారులు సమగ్ర విచారణ చేపట్టి అర్జీలను సమస్యకు తగిన పరిష్కారం చూపాలని ఆయన అధికారులకు ఆదేశించారు. తప్పనిసరిగా అర్జీలను నిర్ణీత గడువులోగా పరిష్కరించి వివరాలు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేయాలని జేసీ సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేను ట్రైనింగ్కి వెళ్ళకుండా ట్రైనింగ్ వెళ్ళిపోయినట్టు వచ్చింది. Okay okay. నా టూల్ కిట్ వేరే వాడు తీసుకోవడం.